అంటే బాలకృష్ణ గారు అంటే చంద్రబాబు నాయుడు గారికి భయమా, లేకపోతే సీనియర్ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి మామగారు, ఎన్టీఆర్ గారి కొడుకు, సోయానా బామ్మర్ది అనే అభిమానమా, లేకపోతే వియ్యంకుడనే గౌరవమా, ఏంటో అర్థం అవ్వట్లేదు. బాలకృష్ణ గారికి ఎందుకు అంత వెసులుబాటు? హౌస్లో, చట్టసభలో సభాసాక్షిగా అతని యాటిట్యూడ్ డిఫరెంట్ యాటిట్యూడ్తో రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని ఒక మాజీ ముఖ్యమంత్రిని సైకో అంటాం. ఓకే, అతను సైకో అయితే అయి ఉండొచ్చు మేబీ, అందుకేనేమో అతను పదకొండు సీట్లతో పక్కన పాడేశాడు, మూల పెట్టేశారు, ప్రతిపక్ష హోదా లేకుండా చేసేశారు. సైకో అవ్వచ్చు, లేకపోతే అంతకంటే ఎక్కువ మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కావచ్చు, రకరకాల ఏదైనా అవ్వచ్చు. కానీ ఆ మాటని హౌస్లో చెప్పడం సభా మర్యాద. అంతమంది ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ స్పీకర్ సాక్షిగా బాలకృష్ణ గారు ఆ మాట అనొచ్చా? మీరు తమ్ముళ్ళు చూశారు కదా, తమ్ముళ్ళు చూస్తే మనం తమ్ముళ్ళలో జనసేన సలామని పెట్టాం. అంటే ఇప్పుడు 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 అది కాదు, కానీ ఏదో స్పైసీ కోసం ఉన్న వాస్తవం చెప్పేస్తున్నాను, స్పైసీ కోసం ఏదో తమ్ముళ్ళు అయితే పెట్టాం, కానీ ఇదే కంటిన్యూ అవుతే భవిష్యత్తులో అదే జరగచ్చు. ఇంచేతంటే ఇప్పటికే మెగా అభిమానులు విరుచుకు పడిపోతున్నారు. నిన్న కోనసీమ అమలాపురంలో రాస్తారోకో చేశారు, బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కూడా ఓ రాస్తారోకో చేశారు. ఓ రేంజ్లో రెచ్చిపోతున్నారు. జన సైనికులకు కూడా ఎక్కలేని కోపం వచ్చేసింది బాలకృష్ణ గారి యొక్క యాటిట్యూడ్కి. మరి ఇంత జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఎందుకు నోరు మెదపటలేదు? బాలకృష్ణ గారి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? నే ఒక నోటీస్ బాలకృష్ణ గారికి ఇవ్వచ్చు కదా, లేకపోతే స్పీకర్కి డైరెక్షన్ ఇవ్వచ్చు కదా. తను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడాను, రికార్డ్ నుంచి తొలగించానని చెప్పి అనొచ్చు కదా. ఎందుకు ఇతను డైరెక్షన్ ఇవ్వట్లేదు? ఎందుకు జడిసిపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు బాలకృష్ణ పేరు చెప్తే? ఎందుకు లోకేష్ గారికి మాంగారంటే అంత భయం? ఏంటి వీళ్ళకున్న లొసుగులు? అంటే వాళ్ళు వాళ్ళ లొసుగుల మధ్యన మెగా ఫ్యామిలీని బయటికి లాగాల? సందర్భం లేనటువంటి విషయాన్ని, లేని విషయాన్ని ఉన్నదిగా చూపించి హౌజ్లో చిరంజీవి గారిని అవమానపరచాలా?
ఇది ఎవరైనా సహిస్తారా? దీన్ని ఎవరైనా తట్టుకుంటారా? ఆర్ నారాయణమూర్తి గారు చాలా క్లియర్గా చెప్పారు ఆ రోజు ఏం జరిగింది అనేది. ఆయనే ప్రత్యక్ష సాక్షి కూడా వెళ్ళాడు అతను. ఆ రోజు మాకేం అవమానం జరగలేదు. చిరంజీవి గారు తన మనస్తత్వం అంతే, తన పద్ధతి అంతే, తన అడిగే విధానం అంతే. ఎవరినైనా ప్రాధేయపడుతూనే మాట్లాడతాడు కానీ డిమాండ్ చేసి వల్గర్గా మాట్లాడే వ్యక్తి కాదు. అలాగే జగన్ అడిగాడు, జగన్ సానుకూలంగా స్పందించాడు. అప్పుడు గవర్నమెంట్ కూడా సహకరించింది. ఇంతే ఇష్యూ, ఇంత మిక్కిలి ఏమీ లేదు. ఆ రోజు నేను ఉన్నానని చెప్పేసి అతను చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చాడు నారాయణమూర్తి గారు. అది ఎటువంటి పాలిటిక్స్లో ఎంటర్ కానిటువంటి వ్యక్తి మరి ఒక పెద్ద వ్యక్తి మీద మచ్చ పడుతూ ఉంటే, అవమానం చేస్తూ ఉంటే అతను చూసి తట్టుకోలేక ఈ విషయాన్ని చెప్పాడు. నేను ఒక్క విషయం సూటిగా అడుగుతున్నాను ఇక్కడ. అనంతపురం ఎమ్మెల్యే ఆ దగ్గుపాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా గురించి ఫోన్ వాయిస్ కాల్ లీక్ అయినప్పుడు క్యాబినెట్ మీటింగ్లో ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టి, సారీ క్యాబినెట్ మీటింగ్ కాదు, ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లోనే దగ్గుపాటి ప్రసాద్ని దారుణంగా మాట్లాడాడు కదా చంద్రబాబు నాయుడు గారు, నీది తప్పు అని చెప్పేసి అన్నాడు కదా, కరెక్టే కదా, అది తప్పు కాబట్టి తప్పు అన్నాడు. ఓకే శభాష్ అన్నారు అప్పుడు అందరూ చంద్రబాబు నాయుడు గారు. తర్వాత లోకేష్ గారు కూడా మీ మీద బాబు గారు చాలా కోపంగా ఉన్నారని కూడా అన్నారు. దాంతో అతన్ని ఇప్పుడు డమ్మీ చేశారు. మొన్న జరిగినటువంటి సూపర్ సిక్స్ సభలో ఇతనికి ఏమాత్రం పెత్తనం లేకుండా ఇతను తొక్కిపాడేశారు కదా, అది మంచిదే కదా. దేవినేని ఉమ అతను కూడా ఆ కరాటం రాంబాబుతో ఫోను కాల్ లీక్ అయిందని చెప్పేసి ఆడియో కాలు అతనికి ఏ పదవి ఇవ్వకుండా, అతని సీటు త్యాగం చేసినా సరే ఏ పదవి ఇవ్వకుండా అతను పక్కన పెట్టేశారు కదా. పిఠాపురం వర్మ అతనికి సీట్ ఇవ్వలేదని అప్పుడు చేసినటువంటి యాస్టేషన్ దృష్టిలో పెట్టుకుని అతను కూడా ఓ రకంగా పక్కన పెట్టినట్టే కదా. ఇంతమంది మీద ఇంత స్పీడ్ యాక్షన్ తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని మించిపోయిన తప్పు చేసినటువంటి బాలకృష్ణ గారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విధంగా, ప్రభుత్వం మీద మచ్చపడే విధంగా, అంటే కూటమిలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల్లో క్రమశిక్షణ లేదు, మేము ఎవరినైనా ఇష్టాసారంగా హౌస్లో ఇలాగే మాట్లాడతాం అనే రీతిలో బాలకృష్ణ గారు మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పందించకపోకపోవటం వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు స్పందించరు, నాగబాబు గారు స్పందించరు. చిరంజీవి గారు తన ప్రస్థానం వచ్చింది కాబట్టి ఆయన మట్టుకు ఆయన పాపం పత్రికా ప్రకటన యుఎస్ నుంచి ఇచ్చేసి ఆయన అక్కడితో ఇష్యూని వదిలేశాడు. పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఎందుకు స్పందించరు? పొత్తు ధర్మాన్ని యాజ్ అ టీజ్గా వీళ్ళు ఫాలో అవుతున్నారు కాబట్టి, తెలుగుదేశం పార్టీ జనసేనకు పొత్తు కాబట్టి, బాలకృష్ణ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు కాబట్టి తను ఏదో అన్నాడు, సరే దాన్ని మనం ఎందుకు ఇష్యూ చేయాలి, పదిహేను సంవత్సరాలు వీళ్ళతో కలిసి జర్నీ చేయాలని మనం మాట ఇచ్చాం, ఆ మాటకి మనం కట్టుబడి ఉందాం అని చెప్పేసి పాపం పవన్ కళ్యాణ్ గారు ఓర్పు సహనంతో ఆయన ఆగిపోయాడు. పొత్తు ధర్మాన్ని యాజ్ it ఈజ్గా ఫాలో చేస్తున్నవాడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారే. ఇప్పటిదాకా రాష్ట్ర రాజకీయ చరిత్రలో పొత్తు ధర్మాన్ని ఇంత బాగా అమలు చేసిన రాజకీయ నాయకుడు ఎవరు లేరు ఒక పవన్ కళ్యాణ్ గారు తప్పితే. సీట్ల విషయంలో కావచ్చు, మంత్రుల విషయంలో కావచ్చు, ఇతరత్ర అనేక విషయాల్లో అవసరమైతే ఈ జన సైనికుల్నే, జనసేన ఎమ్మెల్యేలనే అతను కంట్రోల్ చేస్తున్నాడు కానీ టీడీపీ వాళ్ళు ఏమంటలేదు. అతను అది బాబు గారు చూసుకుంటాడులే అంటున్నాడు. మన బొండా ఉమా ఆ రేంజ్లో పవన్ కళ్యాణ్ విమర్శించినా అతను ఓర్పు పట్టాడు, సహనం వహిస్తున్నాడు. ఎందుకు? పొత్తు ధర్మం పాడవకూడదు, జగన్ ముందు మనం వీక్ అవ్వకూడదు, పదిహేను సంవత్సరాలు మనం కలిసి ఉంటే జగన్ అనే రాక్షసుడు ఈ రాష్ట్రానికి రా రాకుండా ఉంటాడు, రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారని చెప్పేసి అతను వయసులో చంద్రబాబు నాయుడు గారి కన్నా చిన్నవాడైనా సరే పాపం దూరదృష్టితో రాష్ట్రం కోసం ఆలోచించి సహనం వహిస్తూ ముందుకు పోతున్నటువంటి సమయంలో ఆ సహనం చంద్రబాబు నాయుడు గారిలో ఎందుకు కనపట్టలేదు? అసలు ఇతను పాత చంద్రబాబు నాయుడు గారైనా ఏదైనా మెంటల్లీ ఏమైనా మారిపోయాడా? సారీ, నేనేమి టీడీపీని విమర్శిస్తూ టీడీపీ వ్యతిరేకంగా ఈ వీడియో చేయట్లేదు సుమా. జస్ట్ మొన్న జరిగిన బాలకృష్ణ ఎపిసోడ్ బట్టి నేను మాట్లాడుతున్నాను. సభ ఏమైపోతుంది, సభ కంట్రోల్ తప్పిపోతుంది, బాబు గారు ఏం చేస్తున్నారు అది నేను చెప్పేది. దిక్కుమాల జగన్కి పదకొండు సీట్లు ఇచ్చారు. పోనీ ఆ పదకొండు సీట్లతో అతను ఏమైనా అసెంబ్లీకి వచ్చి ఏదైనా ప్రజా సమస్యలు ప్రశ్నిస్తాడంటే నా వల్ల కాదు, నా ప్రతిపక్ష ఇవ్వండి అని చెప్పేసి అతను ముఖం చాటేసి పారిపోయాడు. పోనీ రాష్ట్రంలో ఉండి ఏదైనా చేస్తున్నా అంటే ఏమీ లేదు. అతను ఎక్కడ బెంగళూరులోనే ఉంటాడు, ఏపీలో ఉండట్లేదు. పోనీ ఏపీలో ఉన్న కొద్దిపాటి నాయకుడు ఈ అంబటి రాంబాబు, ఈ పేర్ని నాని, వీళ్ళు చేసేది ఏంటంటే ఆ ఏదో సొంతంగా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని అందులో వాయిస్లు ఇచ్చేసి వీడియోలు చేసేసి అది బయట విడుదల చేయడం తప్పితే అంత మిక్కిలి వీళ్ళ జనంలోకి వచ్చి చేస్తున్నది ఏమీ లేదు. అంబటి రాంబాబు గారు అమెరికా వెళ్ళారట.
అక్కడ ఏదో ఆవకాడో ఫ్రూట్స్ కొంటున్నాడు, ఆ వీడియో పెట్టుకుంటున్నాడు అతను. బాగుంది, మంచి ప్రొఫెషన్. మొన్న ఓజీ సినిమా కోసం రివ్యూ ఇచ్చాడు. ముందేమో సినిమా చాలా బాగుంటుంది, హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను అన్నాడు. తర్వాత సినిమా బాగోలేదు అంటున్నాడు. ఈయన ఎవరు సినిమా చూసాడో లేదో తెలదు. రెండు తెలుగు రాష్ట్రాలు, భారతదేశం అంతా కూడా ఓజీలో కలెక్షన్ వర్షం కురిపిస్తూ ఉంటే ఈయనేమో సినిమా బాగోలేదంటాడు. ఈయనకి ఎందుకు వచ్చిన బాధ? ఈ రాజకీయాలు చేసుకోవటం మానేసి వీళ్ళు చేసే పనులు. వీళ్ళు ఇప్పుడు ఇంకా ఈ గుండాయిజాలు, రౌడీయిజాలు, ఈ వైసీపీ వాళ్ళు ఏం మానలేదు. కాకినాడ చంద్రశేఖర రెడ్డి గారు ఉన్నారంటే మాజీ శాసనసభ్యులు, అతని అక్రమ వ్యాపారాలు, అక్రమ దందాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. దానికి మళ్ళీ అక్కడ టీడీపీ ఎమ్మెల్యే సపోర్టు. దీనికోసం మీకు రేపు వేరే ఎపిసోడ్లో నేను చెప్తాను. ఇక హౌస్లో కూడా అంతే. కామినేని శ్రీనివాసరావు గారు ఏం మాట్లాడతాడు అతను? డిప్యూటీ స్పీకర్ గురించి మాట్లాడుతూ వైసీపీ హయాంలో అతన్ని ఏ విధంగా వేధించారనే విషయం చెబుతూ మిమ్మల్ని పందిలాగా పందిని కట్టినట్టు కాళ్ళు పై కట్టి ఏలాడదీశారని అన్నాడు. అది ఎంత తప్పు? కరెక్టే, కట్టారు కాళ్ళు, కాళ్ళు కట్టి కాళ్ళు పైకి ఏలాడదీశారు, వేధించారు, శిక్షించారు మానసికంగా శారీరకంగా. కానీ ఇతను హౌస్లో అంత అంత ఇదిగా వర్ణిస్తాడా? చిన్నబుచ్చుకున్నాడు త్రిబుల్ ఆర్ గారు. నిన్న మొన్న అది అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ రికార్డుని తొలగించని చెప్పేసి ఏదో క్షమాపణ కోరాడు, ఓకే. అలాగే బొండా ఉమ, అలాగే మొన్న మధ్యన బుచ్చయ్య చౌదరి జగన్ చంపించేస్తే ఏంటి నష్టం అని చెప్పేసి. ఇంక ఇలాగే ప్రభుత్వాన్ని ఇరకటి ఇరుకుని ఎవరు పెట్టాలి? ప్రతిపక్షం వాళ్ళు పెట్టాలి. కానీ అధికార పక్షం వాళ్ళు పెడతాను, టీడీపీ వాళ్ళు పెట్టేస్తున్నారు. ఒక తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే జనసేన బొలిశెట్టి శ్రీనివాస్ మాత్రం ఏం మాట్లాడాడు? రోడ్ల కోసం చక్కగా మాట్లాడాడు, ఓకే. మిగతా వాళ్ళందరూ అలా కాదు, వాళ్ళ వ్యక్తిగత కక్ష ఇక్కడ తీర్చుకుంటున్నారు. బొండా ఉమకి ఆ పొల్యూషన్ బోర్డు డైరెక్టర్ ఇవ్వలేదని వ్యక్తిగత కక్ష పవన్ కళ్యాణ్ మీద, అది తీర్చుకున్నాడు, అది తీర్చుకునే ప్రయత్నం. అందుకే మీరు అందుబాటులో ఉండట్లేదు అని చెప్పేశాడు. హౌస్లో ఇన్ని తప్పిదాలు జరిగిపోతున్నాయి. వీటిలన్నిటినీ మించి పెద్ద తప్పిదం బాలకృష్ణ గారు చేశారు. లేనిపోయింది మెగాస్టార్ గారిని పట్టుకొచ్చి పెట్టారు. ఇప్పుడు ఏమైంది బాలకృష్ణ గారు చేసిన పనికి? వైసీపీ వాళ్ళ ముందు లోకు అయిపోయారు. వైసీపీ వాళ్ళకి మేత దొరికేసింది. అది బాబోయ్ మెగాస్టార్ గారు అనేసాడు. మెగాస్టార్ వాళ్ళంటే ఏదో మెగాస్టార్ అంటే పెద్ద అభిమానం ఉన్నట్టు, ఎక్కడ లేని జాలి సానుభూతి వాళ్ళు వీడియోలో చూపించేస్తున్నారు. అంత అవసరం లేదు వాళ్ళకి. ఎందుకు చూపిస్తున్నారు? దొరికింది వంక, ఈ రెండు పార్టీకి లంకి పెట్టే నాకు. ఆ వంక ఇచ్చినోడు ఎవడు? బాలకృష్ణ.
వాళ్ళు ఇంకా తెల్లారితే జగన్ సైకో అన్న మాటని కొంచెమే చెప్తుంది, ఆడికి తెలుసు జగన్ సైకో అని చెప్పేసి ఆ సైకో అనే పదాన్ని ఒక్కసారి చెప్పి చిరంజీవి గారి గురించి పదే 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 చెప్తున్నారు వాళ్ళు. పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా ఆర్ నారాయణమూర్తి కౌంటర్ ఇచ్చాక తగ్గారు వాళ్ళు. అంటే ఈ రెండు పార్టీ మధ్య గ్యాప్ పెంచేస్తే మధ్యలో వీళ్ళ పని అయిపోద్దని ఈ తెంగరోళ్ళు తెంగరాశ. దీనికి అవకాశం ఇచ్చినట్టు ఎవడంటే బాలకృష్ణ గారు. మరి అడగాలి కదా బాబు గారు, నోటీస్ ఎందుకు ఇష్యూ చేయట్లేదు బాలకృష్ణ గారి మీద? క్రమశిక్షణ చర్యలు ఎందుకు తీసుకుంటారు? పయ్యావుల కేశవ్ ఉన్నాడు, ఆర్థిక మంత్రితో పాటు ఈ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి. మరి అతను చర్యలు తీసుకోవాలి కదా, అతని నుంచి అతనికి నోటీస్ రావాలి కదా, అయితే స్పీకర్ చర్యలు తీసుకోవాలి కదా. పోనీ అదేమి లేనప్పుడు రికార్డుని తొలగించండి, పొరపాటు అయింది ఇతను అనాలి కదా. ఏమీ లేదు అనేసాడు, రాక రాక వచ్చాడు మహానుభావుడు, మాట్లాడింది మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు చెప్పేసాడు. ఆడెవడన్నాడు, ఈడెవడన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, ఏదేదో చెప్పేసి వెళ్ళిపోయాడు. ఓకే, దానికి ఏమంటారు? అప్పుడు ఎప్పుడో కాకర సుబ్బారావుని డాక్టర్ గారు మెంటల్ సర్టిఫికేట్ ఇచ్చారు అంటున్నారు. మెంటల్ సర్టిఫికేట్ ఇస్తే ఇతను మూడోసారి ఎమ్మెల్యే అయ్యాడు కదా హిందూపురంలో, బ్రహ్మాండంగాను మంచి సెలబ్రిటీ కదా. ఆ సర్టిఫికేట్ ఫేక్ అది. కాకర్ల సుబ్బారావు అంటే ఎన్టీ నందమూరి తారక రామారావు గారికి బాగా కావాల్సిన వ్యక్తి. ఆ అభిమానంతో అప్పట్లో ఇతను ఎక్కడ కేసులు ఎదుర్కొంటాడు సర్టిఫికేట్ ఇచ్చాడు అతను. రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ హెల్ప్ చేశారు ఆ రోజుల్లో. సరే, అదేదో జరిగిపోయిన విషయం. ఇప్పుడు జరగాల్సిందేంటి? పోనీ ఇతను స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో చిరంజీవి గారితో మాట్లాడి ఇలా జరిగింది, మీరు తప్పుగా అనుకోకుండా నేను ఏమైనా అనగలిగాడా? లేదు. అంటే అహంభావం అనుకోవాలా, లేదా ఎప్పటికైనా మేమే పాలితులు, మిగతా వాళ్ళు మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందే అనే గర్వం అనుకోవాలా, లేదా బాలకృష్ణ అంటే వీళ్ళందరికీ భయమా? ఇంటర్నల్గా ఏదైనా ఉన్నాయా? ఏది ఏవైనా బాలకృష్ణ వ్యవహారంతో వైసీపీ వాళ్ళకి ఒక అవకాశం బాలకృష్ణ ఇచ్చాడు ఫస్ట్ ఎటా. రెండు, నేను నిన్న చెప్పాను, మొన్న చెప్పాను, మెగా అభిమానులకి నందమూరి అభిమానులకి గ్యాప్ను పెంచేశాడు. రేపు పొద్దున్న బాలకృష్ణ సినిమా వస్తే మెగా అభిమానులు చూసే పరిస్థితి లేదు. రేపు పొద్దున్న అనేక ఎలక్షన్స్ ఎదురున్నాయి. నందమూరి అంటే టీడీపీ, మెగా ఫ్యామిలీ కావచ్చు, జనసైనికులు అందరూ జన జనసేన. ఈ గ్రౌండ్ లెవెల్లో వీళ్ళకి ఇబ్బందులు కల్పించేసాడు అతను. అక్కడ కలిసి ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు పెద్ద సీరియస్గా తీసుకోకపో ఉండొచ్చు మేబీ. చిరంజీవి గారు ఇవాళ రేపు మర్చిపోయి ఉండొచ్చు, మర్చిపోతాడు అతను, మర్చిపోయే వ్యక్తే, పెద్దగా మనసులో కక్షలు కుతంత్రాలు పెట్టుకునే వ్యక్తి కాదు ఆయన. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఈ నందమూరి అభిమానులకి, ఈ జనసేన వాళ్ళకి, అలాగే మెగా అభిమానులకి గ్యాప్ వచ్చేసింది కదా. మరి రేపు జరిగే చిన్న చితకపాటి ఎన్నికలు ఎన్నో ఉన్నాయి. సర్పంచ్లు అవ్వచ్చు, ఎంపీటీసీలు అవ్వచ్చు, ఇంకా అవ్వచ్చు. కలిసికట్టుగా ఎలా పనిచేస్తారండి? మీ నాయకుడు మా అభిమాన హీరోని ఇలాగ అన్నాడని చెప్పేసి వీళ్ళు అంటారు, ఆ కాదని వాళ్ళు ఇంకోటి ఏదో చెప్తారు. అక్కడి నుంచి ఈ గ్రామాల్లో పట్టణాల్లో గొడవలే కదా. అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారు వీళ్ళు? మిగతా ఎమ్మెల్యే మీద తీసుకున్నట్టుగా చర్యలు బాలకృష్ణ గారి మీద ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా ఉండి, బాలకృష్ణ కాదు ఫ్యూచర్లో ఎవరో కూడా పొత్తు ధర్మాన్ని మర్చిపోయి బొండా ఉమలాగా మన బాలకృష్ణ గారి లాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వైసీపీని తిట్టమనండి, జగన్ తిట్టమనండి. జగన్ రాష్ట్రంలో చేసిన ఐదేళ్ళు చేసినటువంటి దుష్పరిపాలన మీద విరుచుకు పడమనండి. నిన్న మొన్న ఈయన మాట్లాడాడు, గుంటూరు జిల్లా పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజలి గారు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, చాలా చక్కగా చెప్పాడు. ఏమన్నాడు అతను? జగన్ పెట్టినటువంటి నవరత్నాలకి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ సిక్స్ యొక్క డిఫరెన్స్ ఏంటి అనేది చాలా డీటెయిల్గా అసెంబ్లీలో చెప్పాడు. అసలు అప్పట్లో అమ్మ ఒడి ముగ్గురు, ఆ తల్లికి ముగ్గురు నలుగురు బిడ్డలుంటే ఒక్కళ్ళకే చదువుకునే అవకాశం జగన్ ఇచ్చాడు, మిగతా వాళ్ళకి కూలి పనికి పంపన్నాడు. కానీ తల్లికి వందనం అలా కాదు, బాబు గారు అందరినీ చదువుకోమన్నాడు, డిఎస్సి ఆ విధంగా అందరికీ ఇచ్చాడు అని సూపర్ సిక్స్ గురించి చక్కని ప్రజెంటేషన్ ఇచ్చాడు అతను. అలా మాట్లాడమనండి. అయి మానేసి కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడటం ఏంటి? బాబు గారు వాళ్ళ మీద చర్య తీసుకోకపోవటం ఏంటి? ఇదే కంటిన్యూ అయితే వాళ్ళు పదిహేను ఏళ్ళు వాళ్ళు కలిసి ఉంటారేమో కానీ కింది స్థాయి అభిమానులు అయితే కలిసి ఉండరు. వీళ్ళకి ఆత్మాభిమానం ఎక్కువ, వీళ్ళు డెఫినెట్గా ఆ కోపం మనసులో పెట్టేసుకుంటారు. Thank you.